మధ్యలో ఉన్నటువంటి సహోదరులు కుమారస్వామి గారు చెబుతుండగా అందరూ జాగ్రత్త కలిగి మనసు పెట్టి వినాలని కోరుకుంటున్నాం.
ప్రియమైన గ్రామస్తులారా, ఈరోజు మరి కొవ్వాడలంక గ్రామంలో మరి క్రీస్తు సంఘం ఏలూరు నుంచి, అదేవిధంగా క్రీస్తు సంఘం నత్తగులపాడు నుంచి మేమందరము మీ మధ్యలోకి వచ్చామంటే మరి దేవుని మాటలు మీతో పంచుకోవాలని, దేవుని యొక్క జ్ఞానాన్ని మరి కొవ్వాడలంక గ్రామస్తులకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే మరి గ్రామంలోకి మీ అందరం కూడా వచ్చి ఉన్నాం. ప్రియులారా, మనిషి ఏ విధంగా పుట్టాడు అని సమాజాన్ని మనం అడిగితే కోతి నుండి పుట్టామండి అని చెప్పు చెప్తున్నారు. చెప్పడమే కాదు, మరి పాఠ్య పుస్తకాల్లో కూడా మనిషి కోతి నుండే పుట్టాడు అని పాఠ్యాంశాలు రావడం మనమంతా చదువుకోవడం జరిగింది. మరి నేటి వరకు ఇదే కంటిన్యూ అయింది. ఇప్పటి వరకు కూడా మనిషి ఎలా పుట్టాడు అని మరి శాస్త్రవేత్తలను అడిగితే మరి కోతి నుండే పుట్టాడని వారు సమాధానం చెప్పడం జరిగింది ప్రియులారా. మరి రాను రాను మరి శాస్త్రం అభివృద్ధి చెంది మరి శాస్త్ర పరిశోధనలు అనేక విధంగా డెవలప్ అయిన తర్వాత మనిషి ఏ విధంగా పుట్టాడు అని పరిశీలన చేస్తే మనిషి కోతి నుంచి కాదు, ఎలా పుట్టాడంట? కోతి నుంచి కాదంట. మరి ఏ విధంగా అంటే మనందరిలోనూ ఒక డిఎన్ఏ ఉంది కామన్గా. ఆ డిఎన్ఏ మైట్రోకాండియల్ డిఎన్ఏ. ఇది అందరిలో కూడా ఉంటుంది, అందరి అందరిలో ఉంటుంది. ఇది కామన్గా అందరిలో ఉండే డిఎన్ఏ అండి. మరి ఈ యొక్క డిఎన్ఏ వలన మనుషులు మరి ఒక తల్లి నుండే పుట్టారని శాస్త్రం చెప్పింది. మరి చూశారు, మరి శాస్త్రం డెవలప్ అయిన తర్వాత ఈ మాట చెప్పారు. కానీ బైబిల్ ఎప్పుడు చెప్పిందంటే మరి ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పిందండి. మరి మనిషి ఎలా పుట్టాడంటే దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని మరి వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా జీవం గల ప్రతి వానికి అవ్వ తల్లి అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరి నేటి శాస్త్ర ప్రపంచం కూడా ప్రతి వారికి తల్లి మరి ఒకరున్నారు అని మరి శాస్త్రం చెప్తుంది, సైన్స్ చెప్తుంది ప్రియులారా. మరి బైబిల్ని మనం ఆలోచిస్తే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనిషి యొక్క పుట్టుక గురించి బైబిల్ చెప్పగలిగింది ప్రియులారా. కాబట్టి ఇలాంటి విజ్ఞాన సంగతులను మీ గ్రామస్తులో ప్రకటన చేయడానికి మేము వచ్చి ఉన్నాం. ఈరోజు జయమంగళ విలాస విలాసూరుడు గారి కుమారుడు మరి గోపాలకృష్ణ గారి ఇంటి వద్ద మరి ఇలాంటి సంగతులు ఎన్నిటినో మీ గ్రామంలో ఉన్న వారందరికీ పరిచయం చేయాలని, బైబిల్ మత గ్రంథం కాదని ఇది ఒక మహాజ్ఞాన గ్రంథం అని ప్రకటించడానికే మేము వచ్చి ఉన్నాం. కాబట్టి మా యొక్క ఆహ్వానాన్ని అందుకున్న మీరందరూ కూడా మరి ఆ యొక్క సభకు రావాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాం. అంతేకాదు మరి తెర మీద మరి వీడియో సాంగ్స్ను కూడా చూపించి మరి మీకు జ్ఞానాన్ని ప్రకటించడానికి వచ్చి ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క సమయాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాం. అందరికీ వందనాలండి.